దినచర్య వ్రాయడంలోని ముఖ్య ఉద్దేశ్యం అభ్యాసి తాను ఏ స్థితులను అనుభవిస్తున్నాడో వాటిని వ్రాయవలసి ఉంటుంది. కాబట్టి ఆ స్థితులను శ్రద్ధగా గమనించవలసి వస్తుంది. అభ్యాసి వాటిని శ్రద్ధగా గమనించడం వలన వాటిపైన ఏకాగ్రత కలుగుతుంది. కాబట్టి అనుభవాలు వృద్ధి అవుతాయి. సాక్షాత్కారానికి దివ్య సాధనం ఏకాగ్రత. ఏకాగ్రత లేకుంటే ధ్యానం నిరుపయోగమని ప్రజలు అనుకుంటారు. ఏకాగ్రత ద్వారా భగవంతుణ్ణి సాధించలేమని నేను నొక్కి పలుకుతున్నాను. ఎందుకంటే ఏకాగ్రతలో నీ దృష్టి ఒకదానిపైనే ఉంటుంది. దేని కొరకు నీవు ఎదురు చూడటం లేదు. కానీ ధ్యానంలో నీవు దేని కొరకో ఎదురు చూస్తావు. ముఖ్యంగా భగవంతుని కొరకు ఎదురు చూస్తావు. ఎదురు చూడటంలో కృషి కొనసాగింపు ఉంటుంది. అది యాంత్రికంగానే ఒక విధమైన ఆకర్షణను కలగజేస్తుంది. నీ ఒక ఆత్మనే నీ వద్దకు పిలవగలిగిన స్థితికి అది నిన్ను చేర్చగలదు. ఆకర్షణ అత్యున్నత స్థితికి చేరితే బృహదాత్మ కూడా రానని తిరస్కరించలేదు. మనిషికి తన శక్తి తనకు తెలియదు. కారణం అక్కడ భగవత్తత్వం లేదు కనుక. దానికి వ్యతిరేకమైనది ఏదో అక్కడ ఉండవలెను. మనలో అంతా చివరకు దైవత్వమే నిండిపోయేటట్లు మనము దివ్యత్వాన్ని మనలో పెంచుకుంటాం. అంటే క్లుప్తంగా చెప్పాలంటే మన ఇంద్రియాలన్నీ తమ తమ మొదటి దశకు తిరిగి వస్తాయి. మరో విధంగా చెప్పాలంటే ఉన్నత కేంద్రాలు అధో కేంద్రాలను తమ ఆధిపత్యంలోకి క్రిందుకు తీసుకుని వాటిలో తమ కార్యమును ప్రారంభిస్తాయి. క్షేత్ర గణిత రీత్యా అధో కేంద్రాలు ఊర్ధ్వ కేంద్రాల అదుపులో ఉంటాయి. ఊర్ధ్వ కేంద్రాలు దివ్య కేంద్రాల పరమై ఉంటాయి. కాబట్టి అధో కేంద్రాలు కూడా దివ్య కేంద్రాల ఆధిపత్యం కిందకు వచ్చినట్లే అవుతుంది. ఈ విధంగా దివ్యత్వం అన్ని చోట్ల తమ పనిని నెరవేరుస్తుంది.
అందరికీ నమస్కారం. ఈ వీడియోల ద్వారా మేము అందించే సహజ మార్గ సాహిత్యం మరియు సందేశాలను నలుదిక్కులా ప్రసారం చేయడం ద్వారా శ్రీ బాబూజీ కృపకు పాత్రులు కమ్మని ప్రార్థిస్తున్నా. దానికి మీరు చేయవలసిందల్లా ఈ వీడియో కిందనున్న లైక్ బటన్ ప్రెస్ చేయడమే. ఈ విధంగా మన మిషన్ సేవలో పాలు పంచుకోవాల్సిందిగా మనవి.